హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Andhra Pradesh ప్రభుత్వం అయితే కనుక పెన్షన్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. చాలామంది కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయి ఏంటని అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ వచ్చింది. వారితో పాటు ఈ సదరం పెన్షన్లు ఎవరైతే తీసుకున్నారో వారికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ కూడా, సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోకండి. నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ప్రభుత్వం ఇక పెన్షన్లపై మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్న పెన్షన్ అయితే పెంచి నాలుగు వేలకి పెంచి పెన్షన్ అయితే ప్రతి నెల ఒకటో తేదీన ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైనా ఒక రోజు కనుక సెలవు వచ్చినట్లయితే, ఆ ఒకటో తేదీని సెలవు వచ్చినట్లయితే ఒకరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఎవరికి వాళ్ళకి ఇంటి వద్దే అందజేయడం జరుగుతుంది. అయితే కొంతకాలంగా అర్హులైన లబ్ధిదారులు అంటే కొత్తగా అప్లై చేసుకున్న చాలామంది పెన్షనర్లు అయితే కనుక కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏంటి అని అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. వృద్ధాప్య పింఛన్లు, దివ్యాంగ పింఛన్లు, అలాగే మిగిలిన కేటగిరీ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి పెన్షన్లు అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇస్తారు ఏంటని ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఏడాది పాలన పూర్తి చేసుకున్న సమయంలోనే కొత్త పెన్షన్ల పంపిణీ ముందుగానే చేయాలని ప్రభుత్వం తొలుత భావించినా ప్రస్తుతం అది కొంచెం ఆలస్యమైంది. ఇప్పుడు కొత్త పెన్షన్ల పైన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తాజాగా కీలక ప్రకటన అయితే చేశారు. ప్రస్తుతానికి అయితే కనుక ఎవరికి వాళ్ళకి స్పౌజ్ పెన్షన్లు అయితే వెంటనే మంజూరు చేస్తున్నారు. ఏ నెలకు ఆ నెల స్పౌజ్ పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. పింఛన్ తీసుకుంటున్న భర్త ఎవరైనా చనిపోయినట్లయితే ఆ భార్య ఎవరైతే ఉన్నారో వారికి వీలునంత త్వరగా, అంటే అదే నెల, ఈ నెలలో చనిపోయినట్లయితే వారి వివరాలు, డెత్ భర్త యొక్క డెత్ సర్టిఫికెట్, అదేవిధంగా మిగిలిన వివరాలు ఇచ్చినట్లయితే వారికి తదుపరి నెలలోనే, ఆ వచ్చే నెల నుంచే పెన్షన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఇక కొత్తగా ఒక లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి ఈ పెన్షన్, స్పౌజ్ పెన్షన్ సంబంధించి కొత్తగా వితంతు పెన్షన్ కేటగిరీలో కొత్తగా లక్ష మందికి పైగా లక్ష పదివేల మంది దగ్గరగా ఈ పెన్షన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం ప్రతి నెల నలభై మూడు కోట్ల రూపాయలు అదనంగా ప్రభుత్వం ఖర్చు చేయనుందని అయితే చెప్పారు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ఎప్పుడు ఇస్తారు ఏంటంటే రీసెంట్గానే మనకి క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఆల్మోస్ట్గా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఆగస్టు నెల నుంచే అమలు చేయాలని అయితే ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికీ మరొక మీటింగ్ అయితే కనుక పెట్టాలని నిర్ణయించారు. ఏంటంటే ఇంకొకసారి రీఅసెస్మెంట్ ప్రక్రియను అయితే స్టా చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే కొత్త పెన్షన్లు ఆల్మోస్ట్ ఎన్ని వస్తాయని లెక్క వేస్తున్నారంటే ఒక ఆరు లక్షల వరకు, అంటే అన్ని రకాల పెన్షన్లు కలిపి ఒక వివిధ కేటగిరీల కింద ఒక ఆరు లక్షల వరకు దరఖాస్తులు వచ్చాయని ఇప్పుడు అంచనా వేస్తున్నారు. సో వాటిల్లో ఇంకొకసారి మళ్ళీ చెక్ చేసి ఆ పెన్షన్లు అయితే కనుక ఆగస్ట్ నుంచే మంజూరు చేయాలి. మరొకసారి ఈ వారంలో సమావేశం అవుతామని చెప్తూ ఉన్నారు. సో మా సమావేశం కంప్లీట్ అయినట్లయితే ఆగస్ట్ నుంచే పెన్షన్లు అయితే కనుక కంప్లీట్ కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసే అమలు అయితే కనుక చేయబోతున్నారని అయితే న్యూస్ రావడం జరుగుతుంది. మ్యాక్సిమం ఈ ఈ యొక్క దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే ఉంటారో బోగస్ సదరం సర్టిఫికెట్లు పెట్టేసి ఒక్కొక్కరు ముప్పై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇచ్చి సదరం సర్టిఫికెట్లు కొనుక్కొని ఈ దివ్యాంగ పెన్షన్లు అయితే పెట్టడం జరిగింది. అటువంటి వారిని మరొకసారి ఇప్పటికే చాలామందిని అయితే తొలగించడం జరిగింది. ఇంకా కంటిన్యూ ఎంక్వైరీ ఇంకా చాలా చోట్ల జరుగుతోంది. అలా ఇంకెవరైనా ఉన్నారట్టయితే కనుక వారికి కూడా తొలగించి నిజంగా అర్హులైన వారందరికీ కూడా పెన్షన్ మంజూరు చేస్తాము. అలాగే కొత్త పెన్షన్ల ప్రక్రియ కూడా నిరంతరం జరుగుతూ ఉంటుంది ఇక్కడి నుంచి అని అయితే చెప్తున్నారు. అంటే ఎవరైనా అప్లై చేసుకున్నట్లయితే కంటిన్యూటీగా పెన్షన్ ఈ టైంలోనే అప్లై చేసుకోవాలి, ఇప్పుడే ఇస్తామని కాకుండా నిరంతరం ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇక ఇప్పుడు వరకు అప్లై చేసుకున్న వాళ్ళు అంటే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎలక్షన్ కంటే ముందు ఎలక్షన్ ఆరు నెలల ముందు అయితే ఈ పెన్షన్ శాంక్షన్ చేయడం అవ్వలేదు. సో ఆ తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది అయిపోతుంది. Almost one and half year నుంచి కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వారందరికీ కూడా ఆగస్టు నెలలోనే ఈ పెన్షన్లు అయితే శాంక్షన్ చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.